మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Hi, hello, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి కష్టపడి ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకుంటున్నారు. తీరా ఉద్యోగం వచ్చిన తర్వాత బల్ల గుద్ది మరీ లంచాలు డిమాండ్ చేస్తున్నారు. ప్రతి పనికి ఒక రేటు కట్టి ఒక ఎస్టిమేషన్ అమౌంట్ ఫిక్స్ చేసుకొని ఏదో కస్టమైజ్డ్ ఆఫర్స్ లాగా మళ్ళీ లాస్ట్కి ఒక అమౌంట్ సెట్ చేసి మరీ లంచాలు తీసుకుంటున్నారు. అసలు లంచాలు లేనిదే ఇంటికి వెళ్ళము అనే లెవెల్గా తయారయ్యారు ప్రభుత్వ ఉద్యోగులు. తాజాగా నిన్న కరీంనగర్లో అవినీతి అధికారుల వలకి రెండు చేపలు చిక్కాయి. పంచాయతీరాజ్ శాఖలో పనిచేస్తున్న vigilance and command control senior engineer Sharath Kumar, అదేవిధంగా సీనియర్ అసిస్టెంట్ వేణుగోపాల్, వీళ్ళిద్దరూ కూడా ఏసీబీ అధికారుల వలకి చిక్కారు. 8,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రైడ్ చేసి వీళ్ళని పట్టుకున్నారు. అసలు ఏం జరిగింది, ఏంటి, మరి ఎక్కడ లంచం డిమాండ్ చేశారు అనే విషయాలంటే కూడా ఒకసారి క్లియర్ గా చూద్దాం. యాక్చువల్ ఏమైంది అంటే, పంచాయతీరాజ్ శాఖలో అద్దె వాహనం కారు నడుపుతున్నాడు ఒక కారు యజమాని. మంత్లీ తనకి ఒక 30,000 బిల్ చెల్లించాల్సి వస్తుంది. 1 ఇయర్ నుండి కూడా తనకి బిల్స్ చెల్లించలేదు. సో బిల్ పెండింగ్ ఉంది 1 ఇయర్ నుంచి, దగ్గర దగ్గర 3 lakhs amount. ఒక 4 months back కొంచెం అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఇంకా దగ్గర దగ్గర ఒక 2 lakhs amount pending ఉంది. సో ఆ అమౌంట్ విడుదల చేయాలి అని తను సీనియర్ అసిస్టెంట్ వేణుగోపాల్ని కోరగా 8,000 డిమాండ్ చేశారు. వాళ్ళు 8,000 ఇస్తేనే నీ అమౌంట్ విడుదల చేస్తామంటూ కూడా తెలపడం జరిగింది. దీంట్లో సదరు కారు యాజమాని ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. సో వాళ్ళు చెప్పిన మేరకి 8,000 లంచం ఇస్తుండగా డైరెక్ట్ గా వెళ్లి సీనియర్ అసిస్టెంట్ వేణుగోపాల్ను ఏసీబీ అధికారులు రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. సో పట్టుకొని విచారించగా తను అసిస్టెంట్ ఇంజనీర్ శరత్ కుమార్ గారు చెప్తేనే నేను తీసుకున్నా అని చెప్పడంతో సో ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు. సో వాళ్ళ వద్ద నుండి 8,000 రికవరీ చేశారు. సో వాళ్ళు వాళ్ళని విచారిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది మనకి. అయితే ఈ ప్రభుత్వ శాఖలో ఈ మధ్య ప్రతి పనికి కూడా లంచం డిమాండ్ చేస్తున్నారు. ఏ వర్క్ చేయాలన్నా కూడా కొంత అమౌంట్ ఇవ్వాలి అంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. చాలా మంది పేదవాళ్ళు ఉంటారు, నిరుపేదలు ఉంటారు. ప్రతి ఒక్కదానికి అమౌంట్ కట్టి అసలు చాలా మందికి ప్రభుత్వ ఆఫీసులకు వెళ్ళాలంటే గానీ విసుగొచ్చి మానేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టు కూడా ఏసీబీ డిఎస్పీ విజయ్ కుమార్ గారు తెలపడం జరిగింది. సో ఎవరైనా ప్రభుత్వ శాఖలో ఎవరైనా లంచాలు అడిగితే ఖచ్చితంగా టోల్ ఫ్రీ నెంబర్ 1064కి తప్పకుండా ఫోన్ చేసి కంప్లైంట్ ఇవ్వండి. చిన్నదైనా పెద్దదైనా ఏదైనా. సో ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఏ ప్రభుత్వ శాఖలో కానీ మిమ్మల్ని ఎక్కడైనా లంచం అడిగితే డెఫినెట్లీ 1064కి ఫోన్ చేసి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. లేదు అంటే 9440446106, మళ్ళొకసారి నోట్ చేసుకోండి, 9440446106. ఈ నెంబర్కి కూడా కాల్ చేసి మీరు ఆ వ్యక్తుల వివరాలన్నింటిని కూడా చెప్పొచ్చు. సో మీ వివరాలు ఏమన్నా కావాలంటే కూడా అక్కడ గోప్యంగా ఉంచబడతాయి. సో చాలా మంది లంచాలు ఇచ్చి ఇచ్చి విసిగిపోయిన వాళ్ళు ఉన్నారు. సో మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేస్తూ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. సో చాలా మంది ఇలా ఈ ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. చాలా మందికి తెలియదు, మమ్మల్ని అడిగితే ఎవరికి కాల్ చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా నార్మల్గా ఎవరికి తెలియదు. సో డెఫినెట్లీ గుర్తుపెట్టుకోండి, 1064 నెంబర్కి కాల్ చేస్తే మీకు సత్వరమే తక్షణ న్యాయం జరుగుతా ఉంది. ఏసీబీ అధికారులు ఖచ్చితంగా రైడ్ చేస్తారు. ఇంకోసారి లంచం తీసుకోవాలంటే ఎవరైనా కూడా భయపడాలి. సో చిన్న చితక పనులు చేసుకొని చిన్న చిన్న వాటికి ఇప్పుడు తనంత అద్దె కారు పెట్టుకొని కారు అంతా తిప్పి పంచాయతీ రాజుకి తన డబ్బులు తనకి రావాలంటే అది జస్ట్ డబ్బులని మీద సైన్ చేయడానికి 8,000 లంచం అడిగితే ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఎలా ఉంటుంది? సో డెఫినెట్లీ ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నా డెఫినెట్లీగా 1064 నెంబర్కి కాల్ చేయండి. ఇంకోసారి జాగ్రత్తగా ఉండండి. సో ఎవరైనా లంచం తీసుకోవాలంటే భయపడాలి, ఆ విధంగా చేయాలి మీరు కూడా ఎవరైనా లంచం అడిగిన పర్సన్స్ ఉంటే. సో డెఫినెట్లీ జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి విషయాలను హెచ్చరిస్తూ కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.
ఏరియాలో కూడా షిఫ్ట్ చేయబడింది. రెండు ఆఫీసులు రన్ అవుతున్నాయి. ఆదిలాబాద్లో ఒక ఆఫీసు, పాత ఆఫీస్ రన్ అవుతుంది యాజ్ it ఈస్గా, యాజ్ వెల్ యాజ్ మంచిర్యాలలో కూడా ఇంకొక ఆఫీస్ ఓపెన్ చేశాము for the convenience of the public. And ఇప్పుడు నేను కరీంనగర్ కూడా ఇన్ఛార్జ్ని. కరీంనగర్ డిఎస్పీ గారు రిటైర్ అయ్యారు. అందుకని మన ఏరియాలో నార్త్ జోన్లో, ఉత్తర తెలంగాణలో ఎక్కడైనా ఏ గవర్నమెంట్ ఆఫీస్లో అయినా లంచం తీసుకోవడం కానీ, లంచం డిమాండ్ కానీ, ప్రజల్ని ఏమైనా హెరాస్మెంట్ చేస్తే 1064 టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా సవినయంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.